Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ బండి సంజయ్ ఐదేళ్లలో రూపాయలు 5 కూడా తీసుకురాలేదని బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ఆరోపించారు. ఈరోజు కరీంనగర్లో జరిగిన కదనభేరి సభలో మాట్లాడారు. నేను ఎంపీగా కరీంనగర్కు ఏం తీసుకువచ్చాను అని నేను చెప్పగలను. బండి సంజయ్ ఏం తీసుకువచ్చాడో చెప్పగలరా అని ప్రశ్నించారు.
5 సంవత్సరాలు నేను ఎంపీ కరీంనగర్ నుండి, 5 సంవత్సరాలు బండి సంజయ్ గారు ఎంపీ. నేను తీసుకొచ్చిన చెప్తా, ఆయన ఏం తీసుకొచ్చిండని అడుగుతున్నా. 5 సంవత్సరాల లోపల 5 రూపాయలు తీసుకురాలేదు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి. ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టు కరీంనగర్ నగరాన్ని 1000 కోట్ల రూపాయలు ఇవాళ కరీంనగర్ నగర అభివృద్ధి కోసం స్మార్ట్ సిటీ పేరిట తీసుకొచ్చినాం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సూచన మేరకు ఆ రోజు తెలంగాణకు 2 వస్తే హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ అంటే హైదరాబాద్ నగరంలో ఉప్పేసి పొత్తు కుడతారు వాళ్ళు, వద్దు కరీంనగర్ ఆలోచించు వినోద్ మరి వస్తుందా అన్నారు. కరీంనగర్ అర్హత లేదు, 3 లక్షల జనాభానే, దానికి కావాలంటే 10 లక్షల.